అనగననగ రాగమతిశయలుచునుండు, తినగ తినగ వేము తీయనుండు. సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. బహుళ కావ్యములను పరికింపగావచ్చు, బహుళ శబ్ద చయము పలుకవచ్చు. సహనమొక్కటబ్బ చాలా కష్టంబురా విశ్వదాభిరామ వినురవేమ. చదువు చదవకున్న సౌఖ్యంబునుండదు, చదువు చదివెనేని సరసుడగును. చదువు మర్మమెరిగి చదివిన చదువురా విశ్వదాభిరామ వినురవేమ. ఐకమత్యమొక్కటావశ్యకంబెప్పుడు, దాని బలిమినెంత అయిన కూడు. గడ్డి వింటి మెట్టి కట్టరాయేనుంగు విశ్వదాభిరామ వినురవేమ. కమలములు నీటబాసిన కమలాప్తుని రశ్మి సోకి కమలిన భంగిన్, తమ తమ నెలవులు దప్పిన తమ మిత్రులే శత్రులౌట తథ్యము సుమతి. లావుగల వాని కంటెను భావింపగ నీతి పరుడే బలవంతుడౌ. గ్రావంబంత గజంబును మావటి వాడెక్కినట్లు మహిలో సుమతి. కలిమిగల లోబి కన్నను విలసితముగ పేద మేలు వితరిణి అయినన్, చలి చలమ మేలుగాదా కులనిధి ఎంబోది కన్న గువ్వల చన్నా.
దేశ సేవ కంటే దేవతార్చన లేదు, స్వార్థపరత కంటే చావు లేదు, సానుభూతి కంటే స్వర్గంబు లేదురా లలిత సుగుణ జాల తెలుగు బాల. సంపదల తేలునప్పుడిచ్చకములాడి అన్న తమ్ముడు ఎను వారలాప్తవరులే. కష్టదినములనే దిక్కుగాంచనప్పుడు చేయు అందించు వారెపో చెలిమి కాండ్రు.